గారు మాట్లాడిన దాంట్లో అనేక మాటలు ఉన్నాయి. కానీ మొట్టమొదటి మాట, ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో భారతీయ జనతా పార్టీ ఎందుకు ధర్నా చేస్తుందో సమాధానం చెప్పాలి. ఆయన 10 ప్రశ్నలు సంధించిండు. అందులో ఒక ప్రశ్న, మనం ఎందుకు ధర్నా చేస్తున్నామో చెప్పాలి. నేను అడుగుతున్న ఆయన్ని, ఈ రాష్ట్రంలో అధికారం చెలాయించమని, అన్ని వర్గాల ప్రజల్ని చల్లగా చూడమని నీకు అధికారం ఇస్తే చేతకాక చేవలేక దద్దమ్మలాగా ఎందుకు రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఇవాళ ఢిల్లీలో ధర్నా చేస్తున్నావో చెప్పగలవా కెసిఆర్ గారు అని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం. ఇక్కడ మీకు ఐడియా ఉండాలి, ఈ దేశం ప్రజాస్వామ్య దేశం. ఇది అధికారంలో ఉండే పార్టీ, ప్రతిపక్షంలో ఉండే పార్టీ. అధికారంలో ఉండే పార్టీకి ప్రజల సమస్యలు అర్థం చేసుకొని పరిష్కరించే అది బాధ్యత అప్పచెప్తారు. ప్రతిపక్షంలో ఉండే పార్టీకి అధికార పార్టీ ప్రజల్ని వేధిస్తున్నప్పుడు, సమస్యలు పరిష్కరించకుండా తాత్సారం చేస్తున్నప్పుడు ప్రశ్నించే సత్తా, ప్రశ్నించే అధికారం ప్రతిపక్ష పార్టీకి ఉంటుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ కాబట్టే ఇవాళ ఇక్కడ ధర్నా చేస్తున్న విషయం మర్చిపోక ముఖ్యమంత్రి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీ, కానీ భారత రాజ్యాంగం కానీ భారత ప్రభుత్వానికి కానీ ఒకటే లక్షణం ఉంటుంది, అన్ని రాష్ట్రాలను సమానంగా చూసే లక్షణం, అన్ని వర్గాల ప్రజానీకాన్ని సమానంగా చూసే బాధ్యత ఉండదు తప్ప ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క పద్ధతి, ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క పద్ధతి అమలు చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉండదు. ఇంతమంది రఘునందన్ గారు చెప్పిన ఒక మాట, 28 రాష్ట్రాల్లో మొత్తం ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే అలా 25 రాష్ట్రాల్లో లేని సమస్య ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఎందుకుందని చెప్పి అడిగిందో దానికి సమాధానం చెప్పగలవా అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని నేరుగా అడుగుతా ఉన్నా.